నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ముషీరాబాద్లోని రాముని దేవాలయంలో గుర్రం పవన్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణం ఘనంగా నిర్వహించారు. శ్రీరామ స్మరణతో ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడాయి. సీతారాముల కళ్యాణ మహోత్సవానికి భక్తులు అత్యంత భక్తి భావంతో హాజరై స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమానికి chairman Batta Srinivas Goud, division president Raju, Shiva Mudiraj, Mahender Goud, Rajendra Prasad, Mokku Srinu, Venkatesh, Govindraj, Hamraj, Yashoda, ఆలయ కమిటీ సభ్యులు మరియు బస్తీవాసులు హాజరయ్యారు.
పురస్కరించుకొని ఈరోజు ముషీరాబాద్ చౌరస్తాలో ఉన్నటువంటి శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో ఈ యొక్క కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. గత 300 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ దేవాలయంలో కళ్యాణం గతంలో ఎప్పుడు కూడా దేవాలయం లోపల జరిపే వాళ్ళము. అయితే పెరుగుతున్న భక్తులను దృష్టిలో ఉంచుకొని వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా సకల సౌకర్యాలతో ఈ యొక్క కళ్యాణాన్ని మరింత అంగరంగ వైభవంగా నిర్వహించాలనే ఉద్దేశంతో గత సంవత్సరం నుంచి స్థానిక పోలీసులు, ట్రాఫిక్ సిబ్బంది మరియు స్థానిక ఎమ్మెల్యే శ్రీ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి ప్రోద్బలంతో ఈ యొక్క కళ్యాణాన్ని ఆరు బయట నిర్వహించే సాంప్రదాయాన్ని ప్రారంభించడం జరిగింది. గత ఏడు ఈ ఏడు అత్యంత వైభవంగా ఈ యొక్క కళ్యాణం జరిగింది కాబట్టి ప్రతి ఏటా కూడా ఈ యొక్క కళ్యాణాన్ని ఇక్కడ బయటనే జరిపించే విధంగా స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. జై శ్రీరామ్.
చౌరస్తా పైన ఇంత వైభవంగా జరిగిందంటే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆదేశాల మేరకు మన గుర్రం పవన్ కుమార్ గౌడ్ గారు దాన్ని పట్టుదల పట్టుకొని లోపటున్న 300 సంవత్సరాల ఒక ఈ గుడిని బయటికి తీసుకొచ్చి ఇంత పెద్ద కళ్యాణాన్ని ఏర్పాటు చేసి కష్టపడి రాత్రి పోవాలి అంత వైభవంగా జరిపిన మన పవన్ కుమార్ అన్న గారికి, తలసాని శ్రీనన్న గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. నేను టెంపుల్ మాజీ చైర్మన్ శ్రీనివాస్ గౌడ్ నా పేరు, నేను డివిజన్ అధ్యక్షుడు రాజన్న గారు, ఇలా ఉన్న అందరు కమిటీ మెంబర్లు ప్రతి ఒక్కరు కూడా కష్టపడి ఈ యొక్క కళ్యాణాన్ని ఇంత వైభవం తీసుకొచ్చి ఈరోజు లోపల మాకు ఒక 300 మంది వచ్చేవాళ్ళు, ఇక్కడ 2500 మంది జనాలతోని కిక్కిరి కిక్కిరి ఎట్లా అంటే కన్నీ విని ఎరగని విధంగా సంబరాలు సంబరాన్ని అంటే విధంగా కళ్యాణం చేసినాం. జరుగుతుంది ప్రతిసారి, పోయినసారి ఈసారి ముందు కూడా ఇదే విధంగా ఇంతకన్నా వైభవంగా చేస్తామని మేము కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.